హాయ్ అండి, ఇది సీకాయ ఆకు పచ్చడి అంటండి. ఈయన అయితే తీసుకొచ్చి పచ్చడి చేయని చెప్పారు. ఎలా చేయాలో నాకు అర్థం కాలే. ఇదైతే నేను ఫస్ట్ టైం చేశాను అనమాట. అందుకు వచ్చేసి మన యూట్యూబ్ ఉంది కదా, అందులోకి వెళ్ళి చూసేసాను. ఏం లేదండి, నార్మల్గా మనం చేసుకునే పచ్చళ్ళ టైపే అనమాట. కాకపోతే శనగపప్పు, మినపప్పు, ఎండుమిర్చి, వెల్లుల్లి, జీలకర్ర వేసేసుకుని చింతపండు వేయకూడదంట. చింతపండు ఇది ఆకే పులుపు కాబట్టి. కానీ టేస్ట్ అయితే బాగుందండి. ఫస్ట్ వచ్చేసి తర్వాత అందులోకి నేను అరటికాయ ఫ్రై కూడా చేశాను. ఇది చేసిన తర్వాత ఇది మనకి కొంచెం గోంగూర పచ్చడి ఉంటుంది కదా, దాని దానిలాగే ఉందన్నమాట టేస్ట్ కూడా. ఈ ఆకు కోసేటప్పుడే కొంచెం టైం పట్టిందండి నాకు. చిన్న చిన్న ఆకు కదా, అందులోని కోయడం కొంచెం కష్టం అనిపించింది. టేస్ట్ అయితే వేరే లెవెల్ అనమాట. కానీ ఈ ఆకుకూరలో సి విటమిన్ ఉంటుందంట, ఆరోగ్యానికి కూడా చాలా మంచిది. ఇవన్నీ ఆయనే చెప్పారు, అందుకని నేను కూడా ఫాస్ట్ ఫాస్ట్గా చేసేసి టేస్ట్ అయితే చూసేసి తినేసాను అనమాట. నాకైతే టేస్ట్ నచ్చిందండి. కొంచెం ఆకైతే మరుసటి రోజు నుంచి మళ్ళీ పచ్చడి చేశాను అనమాట.